హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం మటన్ keema బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్ ప్రాసెస్లో మనం ఈ రెసిపీని తయారు చేసుకుందాం. దీనికోసం ఇక్కడ నేను 3/4 కేజీ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. అందులోకి కారంకి తగినంతగా 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలండి, చాలా తక్కువగా వేసుకోవాలి. అలాగే 1 నుంచి 2 స్పూన్ల వరకు ఇలా మిరియాలు, ఒక పెద్ద ఉల్లిపాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి ఈ మటన్లోకే వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇది మా మేనత్త చేసి చూపిస్తున్నారండి. మటన్ keema బాల్స్ తను చాలా బాగా చేస్తుంది, టేస్ట్ సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు రుచికి సరిపడినంతగా కొంచెం కల్లుప్పు కూడా వేసి ఇలా బాగా మిక్స్ చేసి మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం మెత్తగా ఇలా ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మటన్ని ఇలా ఒకసారంతా బాగా కలిసేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని చేతిని అద్దుకుంటూ ఇలా మనకి కొంచెం మరీ చిన్న సైజు కాకుండా కొంచెం మీడియం సైజుగానే ఉండేటట్లు ఇలా ఉండలు చేసేసుకోవాలి. మా మేనత్త మటన్ keema బాల్స్ చాలా బాగా చేస్తారండి. మాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. ఎప్పుడు తను వచ్చినా తన దగ్గర మేము ఇలా చేపించుకుంటాము. చాలా తక్కువ నూనెతోనే మనకి ఈ రెసిపీ తయారైపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. మనకు 2 keema balls తింటే కూడా చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా మనం చేసుకున్న ఈ keema ఉండలన్నింటినీ ఇలా ప్లేట్లోకి తీసేసుకొని ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మటన్ keema బాల్స్ని ఈ ఆయిల్లో వేసుకుందాము. మీరు చూస్తున్నారు కదండి, ఇలా కొంచెం నూనెతోనే మనకి 3/4 కేజీ వరకు ఈ మటన్ keema బాల్స్ని తయారు చేసుకోవచ్చు. సుమారుగా ఒక 20 నుంచి 25 వరకు అవుతాయండి. ఇలా అన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. మామూలుగా ఎక్కువ ఆయిల్ వేసి బాగా డీప్ ఫ్రై చేసేసుకుంటాం కదా, వాటికన్నా ఈ విధంగా కొంచెం తక్కువ నూనెలోనే ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిపైన మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. మనకి ఆ మటన్లో ఉండే వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది.
ఇలా ఈ keema ఉండలు కొంచెం కలర్ మారేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ keema ఉండలంతా మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలండి. మటన్ కదా, మనకి బాగా ఉడుకుతాయి. అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం కన్నా ఈ మెథడ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఆ నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళంతా ఇలా ఇంకిపోయిన తర్వాత మనం ముందు వేసాం కదా ఆ ఆయిల్ ఇలా మనకి అడుగున మిగులుతుందండి. ఆ ఆయిల్లోనే ఈ keema balls అంతా మంచిగా కలర్ మారేంత వరకు కొంచెం ఓపికగా ఫ్రై చేసుకుంటే చాలా చక్కటి keema balls అయితే రెడీ అయిపోతాయి. మా ఇంట్లో మా పిల్లలైతే మటన్ పెద్దగా ఇష్టపడరండి, కానీ ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి చాలా ఇష్టంగా తిన్నారు. ఎక్కువ మసాలా ఘాట్ లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, మనం చూస్తుండగానే ఇలా మంచిగా కలర్ మారిపోయాయి. పైనేమో క్రిస్పీగా, లోపలంతా వాటర్లో ఉడికాయి కాబట్టి కొంచెం జ్యూసీ జ్యూసీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి మనం వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. రోజు ఒక 2 పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ keema బాల్స్ని మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.